తిరుపతి జిల్లా ఎస్పీ పరమేశ్వర్రెడ్డి ఆదేశాల మేరకు ఎన్నికల సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర బార్డర్లో ముమ్మర తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలో తడమండలం బీవీపాలెం చెక్పోస్టు వద్ద చేపట్టిన వాహనాల తనిఖీలలో నూట పద్నాలుగు ఫుల్లు, పది క్వార్టర్ బాటిళ్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు తడమండల పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాయుడుపేట డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి వివరాలు వెల్లడించారు. రాబో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా ఆంధ్ర బార్డర్లో తనిఖీలు చేపట్టామన్నారు. ఈ క్రమంలో నెల్లూరు వైపుగా వెళుతున్న కావేరీ ట్రావెల్స్ బస్సులో అధిక మొత్తంగా మద్యం సీసాల బాక్సులను గుర్తించి పరిశీలించామని చెప్పారు. అందులో పాండిచేరికి సంబంధించిన మద్యం స్వాధీనం చేసుకున్నామన్నారు. పట్టుబడ్డ మద్యం విలువ సుమారు ఒక లక్ష యాభై వేలు ఉంటుందని తెలిపారు. మద్యం తరలిస్తున్న బాపట్ల జిల్లాకు చెందిన జూపూడి బేబేశ్వరరావును అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు పంపించామన్నారు. అలాగే బస్సుల్లో, రైళ్లలో ప్రయాణించేవారు అధిక మొత్తంలో వస్తువులు, నగదు, బంగారం తదితర వాటిపై వాటికి సంబంధించిన రసీదులు ఖచ్చితంగా ఉండాలని, లేని ఎడల స్వాధీనం చేసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో trainee D S P Sindhupriya, Sullurpeta C I M Madhubabu, Tada S I J P Srinivasulu Reddy, A S I Srikumar Reddy, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Twenty twenty four general election సంబంధం సందర్భంగా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు మా ఎస్పీ పరమేశ్వర రెడ్డి సార్ ఉత్తర్వుల మేరకు ఈ బార్డర్ లో గత పదహైదు రోజుల నుంచి ఎలక్షన్ చెక్ పోస్ట్ రన్ చేయడం జరుగుతూ ఉంది. అక్కడ ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ వద్ద బీవీపాలెం వద్ద ప్రతిసారి మాదిరి అక్కడ కూడా రన్ చేస్తా ఉన్నాం. అందులో ఏఆర్ సిబ్బంది, ఆర్మ్డ్ రిజర్వ్ సిబ్బంది విత్ వెపన్స్, తర్వాత మా గూడూరు సబ్ డివిజన్ చెందిన పోలీస్ సిబ్బంది, మరియు వీళ్ళే కాక ఈ ఇన్కమ్ ట్యాక్స్ కి సంబంధించిన ఈ జిఎస్టి వాళ్ళు, తర్వాత ఎక్సైజ్ పోలీసులు ఉన్నారు, తర్వాత ఎంవీ యాక్ట్ ఉన్నారు, అందరూ ఆల్ ఆఫీసర్స్ ఉన్నారు. ప్రతి వెహికల్ని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసి ఏదైనా కౌంటర్ బ్యాండ్స్ అంటే ఇల్లు క్యాష్ ఏదన్నా వితౌట్ ట్యాక్స్ ఎవేషన్ తీసుకుపోతున్నా, ఆర్నమెంట్స్ కానీ, తర్వాత ఎలక్షన్ మెటీరియల్ కానీ, ఇట్లా లిక్కర్ అటువంటివి ఏదైనా కూడా వాటి మీద దృష్టి సారించి చెక్ చేయడం జరుగుతూ ఉంది. అయితే ఆ విధంగా చేస్తున్నప్పుడు మన సూళ్ళూరుపేట సిఐ మధుబాబు గారు మరియు మన ట్రైనీ డిఎస్పి మేడం గారు పి సింధుప్రియ మేడం గారు కొత్తగా వచ్చారు. తర్వాత తడా ఎస్ఐ మన ఏఆర్ సిబ్బందితో చేస్తూ ఉంటే తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో ఒక అత ఒక ముద్దాయిని అరెస్ట్ చేసేసి అతని దగ్గర నుండి ఈ పుదుచ్చేరికి సంబంధించిన లిక్కర్ దరిదాపు నూట పద్నాలుగు full bottles, ten quarter bottles ఆ స్వాధీనం చేసుకోవటం జరిగింది. కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అతన్ని విచారిస్తే తెలిసిన వివరాలు ఏమంటే, ఇతని పేరు వచ్చేసి జూపూడి బే బేబేశ్వరరావు సన్న పూర్ణచంద్రరావు, రాంపట్ల వారి పాల గ్రామము, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. ఇతడు పుదుచ్చేరిలో తరచుగా అక్కడ పోయేసి, అక్కడ మీకు తెలుసు డ్యూటీ ఫ్రీ అంటే మన జిఎస్టీ ఏమి ఉండదు, యూనియన్ టెరిటరీ కాబట్టి ఉండదు. ఇప్పుడు దరిదాపు అక్కడ ఒక బాటలు ఆరు వందలు అనుకోండి, ఇక్కడ పన్నెండు వందలు అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఇది మ్యాన్షన్ హౌస్, అక్కడి రేటు ఫోర్ ఎయిటీ ఉంది, అదే ఇక్కడ మన మనకు వచ్చేసి నైన్ హండ్రెడ్ వరకు ఉంది. అట్లే బ్లెండర్స్ ప్రైడ్ కూడా డబుల్ రేట్, ఇక్కడ అక్కడ అక్కడ తొమ్మిది వందలు ఉంటే ఇక్కడ పదహారు వందలు. అంటే దరిదాపు డబుల్ కాస్ట్ లాభం వచ్చిందని చెప్పేసి ఇతడు కొని అక్కడి నుంచి మాధవరంకు వచ్చి ఆడ ఒక ప్రైవేట్ బస్సు ఎక్కి ఇక్కడ వెహికల్ చెకింగ్ లైన్స్ వెహికల్స్ అన్ని చాలా రో ఆఫ్ వెహికల్స్ ఉన్నాయి. అతడు ఏం జరుగుతుందో తెలుసుదామని దిగాడు. దిగిన తర్వాత అతనికి స్మెల్ చేశాడు, చెక్ పోస్ట్ దగ్గర ఎలక్షన్ వెహికల్స్ ఎక్కుతున్నారని. వెంటనే అతని దగ్గర ఉన్న ఈ కేసులు నాలుగు కేసులు దించుకోవటం జరిగింది. వాటిని చెక్ చేశాం. అతన్ని విచారించినప్పుడు అక్కడ ట్యాక్స్ తక్కువ కాబట్టి అక్కడ కొనేసి ఇతడు బాపట్ల వాళ్ళ స్వగ్రామంలో దీన్ని మన మార్కెట్ రేట్ కంటే ఒక వంద రెండు వందలు తగ్గించి అమ్ముకుంటాడని తెలిసింది. అంటే బాటలకు దరిదాపు నాలుగు వందలు ఐదు వందల రూపాయలు మార్జిన్ లభిస్తుందని చెప్పడం జరిగింది. తర్వాత అవి ఏవైనా విచారిస్తే బాటిల్స్ చూస్తే Royal Stag deluxe whisky bottles full bottles ఒక అరవై తొమ్మిది సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్వి, Mansion House French brandy bottles ఒక ముప్పై ఏడు ఫుల్లు seven fifty M L, Blenders Pride rare premium whisky bottles ఎనిమిది full bottle seven fifty M L, తర్వాత McDowell's Gold Indian whisky one eighty M L ten quarters seize చేశాము. వీటిని ఇప్పుడు న్యాయస్థానం ముందు హాజరుపరచడం జరుగుతుంది. తర్వాత ఇతడికి ఇంకా ఇంతకుముందు ఎన్నిసార్లు పోయాడు, ఎవరితో ఏమైనా సంబంధాలు ఉన్నాయా అనే విషయాలు అతని సెల్ ఫోన్ ద్వారా టెక్నికల్ డేటా తీసుకొని ఫర్దర్ దర్యాప్తు కూడా వీటిపై చేయటం జరుగుతుంది. ఇతడు అక్కడ ఎవరికి అమ్ముతాడు, ఏం కథ అనేది కూడా ఆ తదుపరి దర్యాప్తులో తేల్చడం జరుగుతుంది. ఇంకా section seven read with B of A P prohibition excise tax కట్టడం జరిగింది. ఎక్సైజ్ యాక్ట్ మన ఏపీది ఏదైతే ప్రొహిబిషన్ ఎక్సైజ్ యాక్ట్ ఉందో ఆ అది దాని ఆ చట్టం మేరకు ఇది ఇల్లీగల్. ఈ ఈ అదర్ స్టేట్ లిక్కర్ మన స్టేట్లో పర్మిషన్ లేదు, దట్టు ఇన్ని బాటిల్స్కి పర్మిషన్ లేదు. కాబట్టి ఆ యాక్ట్ కింద అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు న్యాయస్థానం ముందు హాజరుపరచడం.